B four News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
అత్యంతసామస్యాత్మక గ్రామాల్లో పోలీసుల నిఘా,ఇటీవలరాష్ట్రంలో ఎలక్షన్స్ముగిసిన తర్వాత అనేక గ్రామాల్లోపట్టణాల్లో శాంతి భద్రతల విఘాతంకలిగించే అనేక సంఘటనలు జరిగిన దృష్ట్యా, గౌరవనీయులుడడీజీపీగారు మరియు ఎస్పీగారియొక్కఉత్తర్వులమేరకు, పత్తికొండ డీఎస్పిగారిపర్యవేక్షణలో శుక్రవారం పత్తికొండమండలంలోని అత్యంత సమస్యాత్మక గ్రామమైన పులికొండనందు పత్తికొండ టౌన్ సీఐ మురళీమోహన్, పత్తికొండ ఎస్సైలు వెంకటేశ్వర్లు, గోపాల్, తుగ్గలి జొన్నగిరి, మద్దికేర ఎస్సైలు మరియు సిబ్బంది అందరూ కలిసి గ్రామంలో నిర్బంధ తనిఖీలు నిర్వహించడమైనది. ఇటీవల గ్రామంలో జరిగిన కొన్ని గొడవలు దృష్ట్యా గ్రామ ప్రజలందరికీ మీటింగ్ నిర్వహించి ఏదైనా సమస్య ఉంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి, అంతేగాని చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు అని ప్రజలకు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఎలక్షన్ ఫలితాలు వచ్చిన తర్వాతెటువంటి గొడవల్లో పాల్గొనవద్దని, అలా పాల్గొన్నట్లయితే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేస్తూ, ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని కోరారు.
ఆల్రెడీ పని నేర్చుకోవాలి, మీకు అని తెలుసు. ఎక్కడ కూడా రెచ్చిపోయే మాటలకు, రెచ్చగొట్టే మాటలకు రెచ్చిపోతండి. మీకు అంతా తెలుసు ఎవరు ఏందని. ఆ? నువ్వు ఓటు వేసేసావు, ఎవరు గెలిచావు, ఎవరు ఓడిపో డిసైడ్ చేసేసావు. ఇప్పుడు ఆ, దానికి మనము భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత ఎవరు.